Gopanpally శివారులో చిన్ని కృష్ణుడు పండిస్తున్న 2.5 ఎకరాల ప్రకృతి వ్యవసాయంకి ఎట్లా ఉందో చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ 45 రకాల వరి పంటలు డిఫరెంట్ డిజైన్లో పండిస్తున్నాడు. అది తన కోసం కాకుండా విత్తనాలు తీసుకొచ్చి తెలంగాణ మొత్తం మన తెలంగాణ ప్రజలందరికీ వివిధ రకాలైన వరి, న్యాచురల్ వరి అంటే ఎటువంటి జెనెటిక్ మార్పులు లేకుండా ఉన్న వరిని పండిస్తున్నాడు. దానికి చాలా అభినందనదాయకం. ఇటువంటి ఒక మహత్తరమైన కార్యాన్ని తీసుకుంటున్నాడు. దీంట్లో ఇప్పుడే మాట్లాడుతుంటే తెలిసింది, తను పిల్లల్ని కూడా తీసుకొచ్చి విద్యార్థులకి ఎట్లా వరి పండియాలా, ప్రకృతి సిద్ధమైన వరి పండియడం వల్ల వచ్చే లాభాలు ఎట్లా చేయొచ్చు అనే దాన్ని కూడా ఇతను కళాత్మకంగా తీసుకొచ్చి చెప్తున్నాడు. ఇతనికి దాని గురించి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లానే ఇటువంటి ప్రకృతి వ్యవసాయం అందరూ తీసుకోవాలని, ప్రకృతి వ్యవసాయం ద్వారా మనకి క్రిమి కీటకాలు లేని, క్రిమి సంహారక మందులు లేని, ఎటువంటి కెమికల్స్ లేని మంచి ధాన్యాలు మనం తినగలుగుతాం. దానివల్ల మనకి తర్వాత మన ముందు తరాలకు కూడా ఎంతో ఉపయోగకరం. మనం చూస్తూ ఉన్నాం నేటి తరంలో చాలా రకాలైన వ్యాధులు వస్తున్నాయి, అంతు చిక్కని వ్యాధులు వస్తున్నాయి, కొత్త కొత్తవి అన్నీ వస్తున్నాయి. దానికి ముఖ్య కారణం ఈ కెమికల్ రసాయన ఆధారిత తిండి, మనం తినే తిండి. దాని నుంచి మనం ప్రకృతి సిద్ధమైన తిండి వైపు వెళ్తుంటే ప్రకృతి ప్రతిదీ ఒక లాజిక్తో ఒక రీజన్ వల్ల జరుగుతూ ఉంటుంది. దాన్ని మనం అంతా ఫాలో అయితే మనకి మంచిది, మన ఆరోగ్యానికి మంచిది. దాని ద్వారా మనం ముందు తరాలకి మంచి ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళు అవుతాం. Thank you. జై హింద్.